అందరికీ నమస్కారం గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు అపోజైస్ టు మై ఫ్యాన్స్ అభిమాన సోదరులందరికీ ముందుగా క్షమాపణలు తెలియజేయాలి జక్కన చెప్పినట్టు ఎంతో ఆర్భాటంగా ఈవెంట్ని చేద్దాం అనుకున్నారు కాకపోతే వినాయక చవితి ఉండడు ఉండే కారణం వల్ల పోలీస్ ప్రొటెక్షన్ కానీ సెక్యూరిటీని కానీ ఎక్కువగా అందచేయ అంద అంద చేయలేము అని పోలీస్ డిపార్ట్మెంట్ కోరడంతో వాళ్ళు చేసేది వాళ్ళు ఉండేది మన భద్రత కోసం వాళ్ళు చెప్పిన మాటని వినడం ఈ దేశానికి చెందిన పౌరుడిగా మన ప్రథమ ధర్మం కాబట్టి మేము కూడా కాస్త వాళ్ళకు కూడా సహకరించి ఈరోజు ఓ చిన్న స్టేజ్లో ఇలా మీతో కూర్చొని మాట్లాడుతున్నాం సో ఈ ఈవెంట్కి వద్దాం అనుకుంటున్నటువంటి అభిమానులందరికీ కూడా వచ్చినటువంటి వద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా నేను తల వంచి నేను నా మన్నింపుని కోరుకుంటున్నాను మీరు ఈ ఈవెంట్కి రాకపోయినా సరే మంచి చిత్రాన్ని ఎప్పుడు కూడా మీరు ఆశీర్వదిస్తారు నన్ను ఆశీర్వదిస్తారు అనే నమ్మకంతో ముందుకు వెళ్దాం సెకండ్లీ ఐ వుడ్ లైక్ టు అపాలజైజ్ టు ద మీడియా ఎవ్రీ వన్ ఫ్రమ్ ద నేషనల్ మీడియా అండ్ యాజ్ వెల్ యాజ్ ఆర్ మా తెలుగు మీడియా కూడా మీరు కూడా ఎంతో ఈవెంట్కి అటెండ్ అవుదామని మీరు కూడా ఎంతో ఆనందోత్సాహంతో ఉంటారు మీకు కూడా కొంచెం కష్టం కల్పించి అక్కడి నుంచి ఇక్కడికి ఈవెంట్ని మార్చడం కూడా చాలా బాధాకరంగా ఉంది అందుకే ఐ వుడ్ లైక్ టు టు ద మీడియా ఎస్ వెల్ సో వి టాకింగ్ అబౌట్ బ్రహ్మాస్త్ర ఐ హ్యావ్ i have liked many actors in the indian film industry but there are very few who have left a mark on me as an actor i really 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 enjoyed amitabh Bachchan, sir's intensity in every film of his i was a big fan of his intensity call it his voice his eyes his feet the way he stood the way he swung his left hand everything about amit was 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 very intense for me and he really created a mark on me as an actor and after amit there is one actor which i really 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 connected to and that's ranbir his films every film of his has really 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 inspired me as an actor and my most favorite is rockstar and that's why in the rajamulgar chaptunte rockstar part of intunea of course rahimangar part under landar but the intensity ranbir had while he was performing his role as rockstar really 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 left a mark on me and, and... and i should really say that he inspires me as an actor Everything about him.